Telangana Congress అయితే రాజకీయాలు పూర్తిగా మారుతున్నాయి అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా మంత్రుల మధ్య సఖ్యత లేకపోవడం అనేది ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద సమస్యగా మారింది. వీటన్నిటి ప్రభావం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రిపై పడినట్టుగా తెలుస్తుంది. మరి హైకమాండ్ ముఖ్యమంత్రితో ఏం మాట్లాడింది, మరి ఇంతకీ సీఎం పదవి రేవంత్కి ఉన్నట్టా ఊడినట్టా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఇప్పుడు ఇదే టాపిక్ మీద మనం మాట్లాడబోతున్నాము. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది కాంగ్రెస్ పార్టీలో, మరి revanth reddy ముఖ్యమంత్రిగా కొనసాగుతారా లేదా అనే అంశాన్ని చర్చిద్దాం. ఈ అంశంపై ఈరోజు మనతో మాట్లాడటానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మంగళవారి. నమస్కారం
సార్. ఇప్పుడు చూసుకుంటే హైకమాండ్ రేవంత్ రెడ్డిపై సీరియస్ అయింది అనేది అయితే వినిపిస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది కాంగ్రెస్ పార్టీలో? ఇంతకీ మన సీఎంగా రేవంత్ కొనసాగుతారా లేకపోతే కొత్త సీఎం వచ్చే అవకాశం ఉందా సార్?
సీఎం రేవంత్ పదవికి వెంటనే ఎప్పుడైతే దోకా లేదు కానీ, సీరియస్ లేదు కానీ మొత్తం మీద ప్రమాద గంటలు మోగుతున్నాయి. మీరు అన్నట్టు అంటే కాంగ్రెస్ పార్టీలో అమ్మ గౌరి మొదటి నుంచి కూడా ఎక్కువ అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. దాంతో అంతర్గతంగా ప్రజాస్వామ్యంతో పాటు వికేంద్రీకృత అవినీతి కూడా ఎక్కువ. జనరల్గా ప్రాంతీయ పార్టీలు అయితేనేమో కేంద్రీకృత అవినీతి ఉంటుంది, కేంద్రీకృత నిర్ణయాలు ఉంటాయి. ఉదాహరణకు అది టీఆర్ఎస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, డిఎంకే కావచ్చు, అలాంటి ఏదైనా సరే పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోతాయి. అక్కడ ప్రైవేట్ పార్టీ మన ప్రాంతీయ పార్టీలు కూడా వ్యక్తుల పేరు మీద పెట్టుకున్నారు, వ్యక్తుల వారసులు వస్తారు. కానీ జాతీయ పార్టీలైన కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే బీజేపీలో ఒక రకమైన సంస్కృతి ఉంటే ఇక్కడ మరొక రకమైన సంస్కృతి. మొదటి నుంచి వాళ్ళు కొత్త కూడా కాదు. నెహ్రూ అట్లాగే వల్లభాయ్ పటేల్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ప్రముఖ నాయకులే, పై స్థాయి నాయకులే ఏదో రకంగా విభేదించిన వాళ్ళు. మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళు కూడా, చంద్రశేఖర్ మొరార్జీ దేశాయ్ కూడా కాంగ్రెస్ నుంచి విడిపోయిన వాళ్ళే. కనుక అట్లా చూస్తే మరి ఇక్కడ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ telangana లో చూస్తే ఈ లుకలుకలు ఇప్పటివి కాదు. ఈ రెండేళ్లుగా అధికారంకి వచ్చే ముందు మాత్రం అందరు కలిసికట్టుగా పోరాడారు, మొత్తం మీద అధికారం తీసుకొచ్చుకున్నారు. కానీ అధికారానికి వచ్చిన 22 నెలలు అవుతున్నా గతిలేని సంసారం చేయొచ్చు కానీ శుద్ధి లేని సంసారం చేయలేమని సామెతనమ్మా. అంటే మనకు చెప్పులోని రాయి చెవిలోని జౌరిగా, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా, అంటే కంటిలోని నడుసు కూడా ఇంట్లో ఉంటాడు. ఇటువంటివి కూడా మరి ఇంటిలో పోరు కదా, ఇది ఇంతింత కాదు. revanth reddy గారు ఎవ్వరు వచ్చినా అక్కడ తప్పదు. ఇట్లు revanth reddy సమర్థుడే నాయకుడు. ఇంకా ఆ లెక్కన మిగతా అందరికంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరికంటే revanth reddy సమర్థుడు. వరకు చెప్పాలంటే మంచి చెడు వేరే పార్టీ నుంచి వచ్చినా కూడా, మన తెలుగుదేశం నుంచి వచ్చిన తర్వాత కూడా ఈ కాంగ్రెస్ కప్పల తక్కడను సరిగ్గా జోకుతూ సరైన విధంగా మెయింటైన్ చేస్తున్నారంటే అది గొప్పతనం అంటున్నాను. మిగతా అంశాలు విమర్శించవచ్చు, కానీ ఇటువంటి కాంగ్రెస్ మహానావను ఇప్పుడు మన telangana నడిపించకపోవడం చాలా కష్టం.
అంటే ఆ నడిపించవా నావా తోవ నీదే దేవుడిని ప్రార్థించినాడు కాకుండా ఆయనకు ఆయనే కొంత సమర్థతగా పనిచేస్తున్నాడు. కానీ ఏ సమర్థత అయినా ఈ లుకలుకలు వీళ్ళు సీనియర్ నాయకులు ఉన్నారు, మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. చూశాం కదా మనం గతంలో, ఇదే జానారెడ్డి దగ్గరికి వెళ్ళి, హనుమంతరావు దగ్గరికి వెళ్ళి, ఆఖరి జగ్గారెడ్డి లాంటి వాడిని పిలిపించుకొని మొత్తం మీద సమన్వయం చేసుకున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాడు 100 కోట్లు ఇచ్చి నువ్వు పిసిసి ప్రెసిడెంట్ తెచ్చుకున్నావంటే కూడా మరి సోనియా గాంధీకి ఇచ్చిండా, రాహుల్ గాంధీకి ఇచ్చిండ్రా, మల్లికార్జున ఖర్గేకి ఇచ్చిండ్రా, లేకుంటే ప్రియాంక గాంధీకి ఇచ్చిండ్రా అనే మాట అంత పెద్దవాళ్ళు అన్నప్పుడు కూడా దాన్ని సమర్థించుకొని మెల్లగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా సమర్థవంతమైన ముఖ్యమంత్రి మా revanth reddy అని అనిపించుకుంటున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాడు, చూస్తున్నాం. కనుక ఆ మొదలు ఈ కొండా సురేఖ నుంచి ఎపిసోడ్ నుంచి మొదలుపెట్టి ఆమె ఎట్లా మాట్లాడింది చూసినాం మనం. మొదలు ఇక్కడనే కాదు, కుటుంబ కలహాలు పక్కన పెట్టి మనకు మన సినిమా ఫ్యామిలీ నాగార్జున సమంత గురించి మాట్లాడి నుంచి మొదలు పెడితే ఇవాళ మంత్రుల మధ్య సఖ్యత లేదు, పార్టీ నాయకుల మధ్య సఖ్యత లేదు, ముఖ్యంగా ముఖ్యమంత్రికి సీనియర్ నాయకుల మధ్య సఖ్యత లేదు. కొండా సురేఖ కూతురు ఏం మాట్లాడింది, ఆ తర్వాత ఆయన భర్త ఏం మాట్లాడిండు, ఆఖరికి మొన్న సుఖాంతం అవుతున్నట్టు అనిపిస్తుంటదమ్మా గౌరీ. ఇవన్నీ ఎటువంటి టీ కప్పులు తుఫాను, మాకు లేని బాధ మీకెందుకు, కందకు లేని దురద కత్తికెందుకు అని మనను మళ్ళీ మమ్మల్ని అందరూ అంటుంటారు. నేనేమంటున్నానంటే ఎవరెవరు ప్రైవేట్ బతుకు వారి వారి సొంతం, పబ్లిక్ లో నిలబడితే ఏమైనా అంటాం, టామ్ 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 అని శ్రీశ్రీ గారు ఏనాడు అన్నాడు. మీరు పబ్లిక్ లైఫ్ లో ఉన్నారు కదా, మీరే బజార్న పడుతున్నారు, మీరే కొట్టుకుంటున్నారు, మీరే బయటపడుతున్నారు, మీరే మాటలు తూటాలు విడుచుకుంటారు. మరి మనం అందరూ మాట్లాడతాం కదా. అందుకని ఇప్పటికైతే ఎపిసోడ్ ముగియలేదు అంటున్నాను. టీ కప్పులో తుఫాన్ అనే పేరు మీద 5 తుఫాన్ నడుస్తున్నాయి, ఒకటి రెండు కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మహిళా మంత్రులు ఇద్దరికి నడుస్తున్నాయి. అటు మన సీతక్క వైస్ ఉమెన్ కనుక ఆమె ఒక రకంగా తీవ్రవాద సంస్థ నుంచి వచ్చింది కనుక ఆమె చాలా సిద్ధాంతపరమైన అవగాహన ఉంది కనుక ఆమె బయటపడడం లేదు. కానీ ఆమెకు ఇబ్బంది చేస్తున్నారు పొంగులేటి. ఇటు పక్క కొండా సురేఖ మొదటి నుంచి ఫైర్ బ్రాండ్ కనుక ఎవరైనా వ్యతిరేకిస్తుంది. ఆ పార్టీలో ఉన్న దళిత నాయకుడు మనకు కడియం శ్రీహరి నుంచి మొదలుకొని రాజేంద్ర రెడ్డిని కానీ ఎమ్మెల్యేలను ఎంపీలను అందరినీ వ్యతిరేకించి వాళ్ళందరూ ఈమె పగైంది, ఫిర్యాదు చేసుకున్నారు, పరస్పరం ఆరోపణ చేసుకున్నారు. అసలు ఫిర్యాదు చేసిన వాడే నేరస్తుడు అయిపోయాడు. ఇప్పుడు మనం చూసాం కదా వరంగల్ జిల్లా రాజకీయాలలో మన కడియం శ్రీహరి నుంచి బతుకుని 5 ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఈ కొండా సురేఖ మీద ఫిర్యాదు చేశారు. వీళ్ళనే గుచ్చి గుచ్చి అడిగింది అధిష్టానం తప్ప కొండా సురేఖ మీద ఇంతవరకు చర్య తీసుకోలే కదా. కొండా సురేఖకున్న ఒక అదృష్టము, ఒక ఇప్పుడు పరిస్థితులు కూడా, ఇప్పుడు పరిస్థితులు ఏం కలిసి వస్తున్నాయంటే మొన్న బీసీ బంద్ లేకుండా ఉంటే, బీసీ చైతన్యం ఇంతవరకు లేకుంటే ఆయన ఎప్పుడో పక్క తొలగించేవాడు కూడా. జూబ్లీ హిల్స్ ఎన్నికలు, ఉప ఎన్నికలు నడుస్తున్నాయి. మరి ప్రచారంలో బౌన్స్ అవుతుందనే భయానికే కొండా సురేఖ మీద చర్య తీసుకోలేదు అంటున్నాను. అసలు ఇదంతా ఈ ఎపిసోడ్ అన్నిటి మీద Rahul Gandhi బాగా సీరియస్ అయ్యి మన వీళ్ళిద్దరిని bhatti vikramarka గారిని, ఉప ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రిని పిలిపించి మీరు చేస్తారా, మేము కల్పించుకోమంటారా, పరువు పోతుంది, బజార్లో పడుతున్నారు, పరువు పోతుంది అని హెచ్చరించినట్టు అంటున్నారు. ఎంతవరకు ఇద్దరు చూద్దాం. మొత్తం మీద మాత్రం ఇది ఈ ఎపిసోడ్ ఇప్పటికి ముగియలేదని నేను అంటున్నాను.
సో సార్, ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో మంత్రుల మధ్య సఖ్యత లేదు అనేది మనం అంటున్నాం. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ డబ్బుల గురించి, అంటే ఏ ఇద్దరు మంత్రులు చూసినా ముఖ్యమంత్రి దగ్గర వాళ్ళకి సరిగ్గా పొసకలేదు, అందుకోసమే ఈ ఇబ్బందిగా ఉంది వాతావరణము, అందుకోసమే ఈ న్యూస్ బయటకు వచ్చింది అనేది ఎక్కడ చూసినా కనిపిస్తుంది. ఇదే కాకుండా మొన్న గురువారం రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి ఒక మాట అన్నారంటే, నేను 1000 కోట్లు ఖర్చు పెట్టింది ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించుకొని కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఎంత కష్టపడ్డానో అది మీకు అర్థం కావట్లేదా? మీరు సీనియర్లను నేను అధికారం ఇస్తే మీరందరూ ఏంటి ఇలా చేస్తున్నారు, నాకు సహకరించకుండా అని అంటున్నారు. సో ఇక్కడ మొత్తంగా చూసుకుంటే డబ్బుల చుట్టూనే తిరుగుతుంది. అంటే కేవలం మీరు డబ్బుల కోసమే ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇప్పుడు పదవుల కోసం కొట్టుకుంటున్నారు అనుకోవచ్చా సార్? ప్రజలు ఇలానే అనుకుంటున్నారు కదా.
ఖచ్చితంగా. ప్రముఖ రచయిత బుచ్చిబాబు అని ఉండేవారు. మీరు పుట్టక ముందు రచయిత ఆయన, దాదాపు 40, 50, 50, 50, 50 ఏళ్ల క్రితం రచయిత. ఆయన నవలలు అంటాడు, మనుషుల మధ్య విభేదాలు ఎందుకు వస్తుంది? అహం, ఆర్థికం. నాకంటే గొప్పవాడు లేడు, నేనే గొప్ప అనుకుంటే అహం, ఇగో ప్రాబ్లం ఒకటి, ఆర్థికం కూడా, డబ్బులు కూడా. మా అమ్మ ఇప్పుడే అనేది, పైసా పైసా ఏం చేస్తామంటే ప్రాణం అటువంటి చుట్టాన్ని పగ చేస్తా అని. అంటే డబ్బు ఎవరికైనా ఇస్తే ఖచ్చితంగా మాట పడాల్సి వస్తుంది, మాట అనాల్సి వస్తుంది. ఇది అంతే. అవినీతి వికేంద్రీకరణ దీనికి కారణం. ఒకటేమో అహం, నాకంటే గొప్పవాళ్ళు లేరు, అందరు మంత్రులు ముఖ్యమంత్రి కంటే మేమే గొప్పవాళ్ళం, అసలు మేమే ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళం అనుకోకుండా లక్కల revanth reddy అయిందని వీళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు కుక్క బండి గడ్డి పంది బండి కింద నడుస్తూ మొత్తం గడ్డి బండిని ఎట్లను అన్నిటి నేనే మోస్తున్నా అనుకుంటారు, గడ్డి నీడ నడుస్తూ. అట్లాగే సీనియర్ నాయకులు చాలా మంది ఏమనుకుంటున్నారంటే, revanth reddy నిజంగా ఆయన అన్నట్టు కష్టపడ్డాడు, 1000 కోట్లు పెట్టిండా, 2000 కోట్లు పెట్టిండా, మొత్తం మీద పార్టీ నావను అధికారం వైపు నెట్టిండు, తీసుకొచ్చిండు, అధికారం వైపు నడిపించిండు. అదేమన్నా డబ్బు తప్పు దశకం అని చెప్పెట్టచ్చు. కానీ ఇప్పుడు దోపిడీకి వచ్చే కల్లా, పంపిణీకి వచ్చే వరకల్లా వీళ్ళ మధ్యనే ఈగోస్ వస్తున్నాయి, డబ్బులు పంపిణీ కూడా వస్తుంది సమస్య అంటుంది. అందుకని మీరు గతంలో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, వాళ్ళ దోపిడీ కేంద్రీకృత దోపిడీ ఉంటుంది, వికేంద్రీకృత దోపిడీ కూడా అక్కడ జరిగినప్పుడు వీళ్ళు ఎవరిని పట్టించుకోరు, ఒకరినొకరు అనుకోరు. కానీ ఇక్కడ అట్లా కాదు, అందరూ ముఖ్యమంత్రి కంటే గొప్పవాళ్ళు అనుకుంటున్న సందర్భంలో ఈ ఇబ్బంది ముఖ్యమంత్రికి ఇబ్బంది, పార్టీకి ఇబ్బంది, పార్టీ నాయకులకి ఇబ్బంది. అందరికంటే పెద్దగా బాధపడే వాళ్ళు ఏంటంటే ప్రజలం కాదు, వాళ్ళు ఎట్లా కొట్టుకుంటే రేపు వాళ్ళు కలిసిపోతారు. కానీ పార్టీ కార్యకర్తలు ఉన్నదే వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. చాలా మంది పార్టీ కార్యకర్తలు కానీ కొంచెం రెండో స్థాయి మూడో స్థాయి నాయకులు కానీ వీళ్ళ కొట్టాటేమో కానీ మమ్మల్ని నిలువునా ముంచేటట్టున్నారు, రేపు స్థానిక ప్రభుత్వాలు గెలవాలంటే మీకు మీకే శుద్ధిలేని సంసారం చేస్తున్నారుగా అనే మాట వస్తున్నది అని వస్తున్నది. కనుక మీరు అన్నట్టు అవినీతి పూర్తిగా పంపిణీ విషయం, అవినీతి పంపిణీ విషయం ఉంది. ఉదాహరణకు 900 కోట్ల రూపాయలు అంటున్నారు. ఏదో మొత్తం మీద వరంగల్ జిల్లా టెండర్ల విషయంలో సమ్మక్క సారకైతే 100 కోట్లే, 100 కోట్ల లోపే, 100 కోట్ల చిల్లర విషయంలో కూడా మరి మంత్రులు వీళ్ళందరూ జోక్యం చేసుకుంటారు మాట వస్తున్నది. అసలు లెక్క అయితే వరంగల్ జిల్లా 6 జిల్లాలు అయిన వరంగల్లో, ఉమ్మడి జిల్లా వరంగల్లో జనగామ, హన్మకొండ, వరంగల్, భూపాలపల్లి ఇటు పక్కన పంచుకున్నట్టే దొంగ దొంగలు ఊరు పంచుకున్నట్టు ఇటు కొండా సురేఖకు, అటు పోతే ములుగును మహబూబాద్ ఏమో సీతక్కకు అప్పచెప్తూ ఈ 6 జిల్లాల మీద పెత్తనం పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చింది.
అంటే తేలుకు పెత్తనం ఇస్తే telangana కుట్టి చంపినట్టు ఆయన A1 contractor అన్ని రకాలుగా ఈ మొత్తం వరంగల్ జిల్లాలో ఏ కాంట్రాక్టర్ అయినా సరే నాకు తెలియకుండా పోవద్దు అనుకుంటున్నారు. మరి మంత్రులు మేమెందుకున్నాం అని వీళ్ళు అంటున్నారు. ఇదేమో ఆర్థిక సమస్య, పంపిణీ సమస్య. ఇక ఇగో సమస్య ఎక్కడ వచ్చింది? పొన్నం ప్రభాకర్ కు అడ్లూరు లక్ష్మణ్ కు. పొన్నం ప్రభాకర్ కు అడ్లూరు లక్ష్మణ్ మధ్యన పంచాయతీలో వివేక్ వచ్చాడు, దూరిండు. అయిపోయింది, ఇక ఎపిసోడ్ అయిపోయింది అనుకుంటే వివేక్ ఉండి మళ్ళీ లేపారు. అంటే నాకు నేను మాలను కావడం వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పి అడ్లూరు లక్ష్మణ్ ముగ్గురు మధ్యన సైవేద్య కుదిర్చే క్రమంలో వివేక్ లేచారు. ఇవన్నీ చూస్తుంటే ఈ రెండే కాదు, అసలు డైరెక్ట్ ముఖ్యమంత్రి మీదనే రాజగోపాల్ రెడ్డి గారు మొన్న ఉన్నారు కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. అంతకుముందు వెంకటరెడ్డి గారేమో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారేమో నువ్వు 100 కోట్ల రూపాయలు ఇచ్చి లంచం ఇచ్చి నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ తెచ్చుకున్నావు అన్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడు, ఈ ముఖ్యమంత్రి మారతాడు, కొద్ది రోజులు కానీ ఎక్కువ ఉండడు అని మాట్లాడుతున్నాడు. అలాగే ఇంతకంటే కేసీఆర్ బాగా చేసిండు అని మాట్లాడుతున్నాడు. ఇవన్నీ భరించాల్సి వస్తుంది. పోనీ ఈ కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉందా అంటే సామాజిక న్యాయం లేకుండా అయింది. తీన్మార్ మల్లన్న లాంటి వాడినేమో తప్పే, ఆయన మాట్లాడిన మాట తప్పు, నేను ఆయన వీడియో చూడను, ఆయన ఈ బూత్ పురాణం వినను నేను. కానీ ఒక మాట అన్నాడు, బీసీల హక్కుల కోసం మాట్లాడుతూ ఈ ఆర్డినెన్స్ చింపేస్తూ ఇది పనికిరాంది అని చెప్పు దురుసు మాటలు అన్నాడు. అంత మాత్రాన మరి అప్పుడేమో బీసీ హక్కుల కోసం ఆయన మాట్లాడి ఈ ప్రభుత్వం చేతగాంది అంటే ఆయన సస్పెండ్ చేసింది కదా పార్టీ నుంచి. ఇదే రాజగోపాల్ రెడ్డి అంతకన్నా తీవ్రమైన వ్యాఖ్యలు చేసిండు కదా. ఒక పరుష పదజాలం వాడిండు కానీ అన్పార్లమెంటరీ వాళ్ళే. కానీ అదైతే ఉన్నది కదా, ఒక పార్టీ లైన్ లో ఉండాల్సిన వ్యక్తి గతంలో మునుగోడు ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు డైరెక్ట్ గా తమ్మునికి వేయండి ఓటు అని చెప్పి అమెరికాలో కూర్చొని వెంకటరెడ్డి చెప్తే ఆయన మీద చర్య ఉండదు. మంత్రి ఇప్పుడు ఇవాళ రాజగోపాల్ రెడ్డి మొన్న అంత పరుషమైన వ్యాఖ్యలు చేస్తే ఆయన మీద చర్య ఉండదు. ఇంకా పైగా క్రమశిక్షణ సంఘం చైర్మన్ మల్లు రవి ఏమంటున్నాడు, ఆయన మీద ఎవరు ఫిర్యాదు చేయలేదు అన్నాడు. ఫిర్యాదు చేయకపోతే మీరు సుమోటో తీసుకోరా? కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతిష్ట మంటగాల్సిన సరే తప్పు కదా. అంటే రెడ్లకు ఒక న్యాయం, ఈ మాట్లాడుతున్నాను హేతువాదిని, నేను కులాల గురించి మాట్లాడను, కానీ తప్పనిసరి మాట్లాడాల్సి వస్తుంది. రెడ్లకు ఒక న్యాయం, ఆధిపత్య వర్గాలకు ఒక న్యాయం, మరి నిమ్న వర్గాలకు ఒక న్యాయం అనే మాట వస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీలోనే? మేము బీసీలకు పెద్దపీట వేస్తాం అది అంటున్నారు కనుక ఇప్పుడు ఈ ఎపిసోడ్ ను ఇప్పుడు ముగియలే కానీ వాయిదా వేసారని నేను అనుకుంటున్నాను. కొండా సురేఖ పదవి పోవడం ఖాయం, ఇవాళ కాకుండా రేపైనా. నేను మా జోస్యం చెప్తలేను, రాజకీయ పరిణామం చెప్తున్నాను. కానీ ఇవాళ కాదు, ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు పూర్తి కావాలి, అప్పుడు ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు అవినీతికి కానీ ఆశ్రిత పక్షపాత కానీ కులము మతము చూడొద్దమ్మా, చూస్తే ఇట్లా కష్టం అవుతుంది. అంటే పెట్టిరైపోతుంటారు కదా, మన చేతిలో ఉండరు. అంతేందుకు గతంలో ఎన్టీ రామారావు గారు రామచంద్రరావు గారిని కూకట్పల్లి ఎమ్మెల్యే ఉండే, అప్పుడు మన సర్పంచ్, కూకట్పల్లి సర్పంచ్ గా ఉండే, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యే అయింది. ఎమ్మెల్యే అయితే ఖైరతాబాద్ ఉమ్మడి ఖైరతాబాద్ నియోజకవర్గానికి కూకట్పల్లి ఎమ్మెల్యే లేవు అప్పుడు. ఆయనను పార్టీని సస్పెండ్ చేసిండు, అవినీతి పరుడు అని చెప్పి అవినీతి చేస్తున్నాడు. అంతేందుకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రాజయ్య గారిని దళితులను చూడకుండా మరి కేసీఆర్ సస్పెండ్ చేసిండు. అక్కడ మతము కులం పనికి రాలే కదా.
అందుకని ఇక్కడ కూడా ఏమవుతుందంటే వేటు వేసే ముందు పెద్దవాడిని కొట్టే ముందు చిన్నవాడిని కొడతారు. ఆ చిన్నవాడిని కొట్టే క్రమంలోనే కొండా సురేఖ పదవి పోయడం ఖాయం. కాకపోతే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఏ మాత్రం మిసిలినా కూడా పార్టీ నష్టమవుతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీసీల ఓట్లు పోతాయి, మీరు చూసిన బీసీలకు నినాదం పెట్టుకున్నారు, మీకు కష్టం అని చెప్పి రాహుల్ గాంధీ సున్నితంగా హెచ్చరించి ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని పిలిపించి మీరు సర్దుబాటు చేసుకోండి, లేకపోతే బాగుండదని. మీరు అన్న అంశంలో ఖచ్చితంగా 1000 కోట్లు సంపాదించుకున్న క్రమంలో అక్కడ మూటలు మోస్తున్నాడు, ఇక్కడ మూటలు తీసుకుంటున్నాడు అనే అపవాదు మాత్రం ఆయన ఎదుర్కొంటున్నారు. మనం డైరెక్ట్ గా మనం చూడలేదు చెప్పలేం, కానీ ఇవాళ రాష్ట్రాన్ని ఒక రకంగా 10 ఏళ్ల అధికారానికి దూరంగా ఉన్న పార్టీ ఆబగా దోచుకుంటుంది. ఈ 10 ఏళ్ల దోపిడీ అంతా ఈ 2 సంవత్సరాలు తీశారు. revanth reddy గారు రాష్ట్ర మన కేంద్ర జాతీయ పార్టీకి నెలకు 100-200 కోట్లు పంపిస్తున్నారని చాలా చిన్న మాట అంటున్నాను. వేల కోట్లని మిగతా ప్రతిపక్షాలు అంటున్నాయి. వేల కోట్ల రూపాయలు బీహార్ ఎన్నిక కూడా ఇప్పుడు మొత్తం అంతా కర్ణాటక, telangana మాత్రమే చూస్తుంది. రెండు రాష్ట్రాలు, హిమాచల్ ప్రదేశ్ చిన్న రాష్ట్రం, బడ్జెట్ కూడా చిన్నదే వాళ్ళది. ఈ రెండు రాష్ట్రాలే పెద్దగా మోస్తున్నాయి. ఇది అధిష్టాన వర్గానికి మూటలు అందించడం మాట వస్తున్నది. దాంట్లో ఇప్పుడు అక్కడికి మూటలు 1000 కోట్లు అందిస్తే 2000 కోట్లు దోచుకుంటారు కదా, జరుగుతుంది అదే. మొత్తం మీద కొత్త ప్రాజెక్టులు పెట్టు, కొత్త పథకాలు పెట్టు, ఇవన్నీ కూడా ఈ దోపిడీ కోసమే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నాయి. అంత కొంతవరకు వాస్తవం ఉంది. వాళ్ళు అన్నంత అంకెలు కాకపోవచ్చు, కానీ కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి అంటే ఖర్చు కాని 1,00,000 కోట్ల మీద 1,00,000 కోట్ల అవినీతి ఎలా జరగదు, ఇది అంతే. వేల కోట్ల రూపాయలు అవినీతి అంటున్నారు. వందల కోట్ల రూపాయలు అయితే డైరెక్ట్ గా మంత్రుల నుంచి మొదలు పెడితే ఎవరికి వాళ్ళు దోచుకున్నంత దాచుకున్నంత చేస్తున్నారని మాత్రం వాస్తవం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైతే నెక్స్ట్ అసలు పార్టీలో ఏం జరగబోతుంది? హైకమాండ్ ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది సార్?
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గౌరీ మనకు 3 రకాల సమస్యలు ఇస్తుంది. అంటే 3 పార్టీలు కూడా యాక్చువల్ గా ఉన్నదే 3 పార్టీలు అక్కడ ప్రధానంగా. కాంగ్రెస్ అధికార పార్టీ, ఇప్పుడేమో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న పార్టీ ఏమో చనిపోయిండు మాగంటి గోపీనాథ్ గారు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మనకు బీఆర్ఎస్, అట్లాగే కిషన్ రెడ్డి గారు పార్లమెంటు స్థానంలో ఉంది కనుక బీజేపీ కూడా సవాలే. బీజేపీకి ఏం సవాలంటే 2024 పార్లమెంట్ ఎలక్షన్లలో ఎన్ని ఓట్లు సంపాదించుకుందో అంతకంటే ఒక్క ఓటర్ని ఎక్కువ సంపాదించుకోవాలి, లేకపోతే బీజేపీ పలుకుబడి పోయింది అనే మాట వస్తుంది కనుక వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. మూడో పార్టీ కింద ఉంటుంది, ఆటలో అరటి పండు లాగానే మిగులుతుంది. కానీ ఆటలో అరటి పండు కానీ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని నష్టపరిచే శక్తి మాత్రం బీజేపీకి ఉన్నది. అంటే వాళ్ళకు వచ్చే ఓట్లను బట్టి, వాళ్ళు తీసుకునే ఓట్ షేరింగ్ ని బట్టి ఈ రెండు పార్టీలు వెళ్ళిపోవటం నిర్ణయిస్తుంది. ఈ రెండు పార్టీలు దగ్గరకు వస్తా. సిట్టింగ్ సీట్ కనుక మాకు మరి పొద్దున మేము సిట్టింగ్ సీట్ వదులుకుంటే ఇప్పటికే కంటోన్మెంట్ సీట్ ఒకటి పోయింది, 39 38 మిగిలిపోయాం, 37 37 అయిపోతుంది ఇప్పుడు 35 నుంచి. అదొకటి సిట్టింగ్ సీటు కోల్పోతే ఇంతమంది మహామహులు, కేటీఆర్, హరీష్ రావు, ఇంత మంత్రులు, కేసీఆర్ పరువు ప్రతిష్ట, కేసీఆర్ గారు కూడా స్టార్ క్యాంపెయిన్ పెట్టుకున్నారు, ఆయన కూడా ఒక రోజు ప్రచారానికి వస్తా అంటున్నారు.
కేసీఆర్ స్వయంగా చేసిన ఒక ఎన్నిక గెలవలేకపోయింది అనే మాట వస్తుంది. ఇంకోటి, హైదరాబాద్ లో 15 సీట్లలో 15కు ఒక్కటి కూడా కాంగ్రెస్ గెలవలేదు. ఎంఐఎం 7 గెలిచింది, ఒకటేమో బీజేపీ గెలిచింది, 8 మిగతా 7 సీట్లు వీళ్ళే గెలుచుకున్నారు. ఏది హైదరాబాద్ జిల్లా పరిధిలో. మళ్ళీ నగరం అంటే 29 సీట్లు ఉంటాయి, అది కాదు. ఈ నగరంలో కూడా పెద్దగా కాంగ్రెస్ పార్టీకి ఒకటి కూడా రాలే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో కూడా. ఇవాళ కొత్తగా ఖాతా ఓపెన్ చేయాలి అనే మాట వీళ్ళకి వస్తున్నది మనకు కాంగ్రెస్ పార్టీ. మీరు అన్నది revanth reddyకి చావో రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఈ ఎన్నిక గెలిపించుకుంటే రేపు పొద్దున ముఖ్యమంత్రి పదవి గ్యారెంటీ ఉంటది, గెలిపించుకోలేకపోతే ఇక పతనం మొదలైంది అనే మాట వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం అనాల్సిన అవసరం లేదమ్మా గౌరీ, కాంగ్రెస్ వాళ్ళే రేపటి నుంచి రాగా మొదలు పెడతారు. ఎందుకంటే కాంగ్రెస్ లో అధికార పక్షం వాళ్ళ దగ్గర ఉంటే ప్రతిపక్షం వాళ్ళకే ఉంటది. అంటే అవకాశవాద రాజకీయాలు ఎట్లా ఉంటే ప్రతిపక్షం అనకముందే వాళ్ళు వాళ్ళే అనుకుంటారు, అవును మేము అంటున్నాం కదా అంటారు. కాంగ్రెస్ పార్టీకి ఒక గొప్ప వరం అది. అంటే వాళ్ళని వాళ్ళే విమర్శించుకుంటారు, వాళ్ళు వాళ్ళే కలిసిపోతారు. రాత్రి రాత్రి తిట్టుకుంటారు, పొద్దున కలిసిపోతారు, లేకుంటే పొద్దున తిట్టుకుంటే రాత్రి కలిసిపోతారు. అందులో భాగంగా revanth reddyకి వచ్చిన చిక్కు ఏంటంటే ఇది గెలిపించకపోతే చావోరేవో ఆయన అనుభవించాల్సి వస్తుంది. రెండోది ఏంటంటే ఇటు బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకోండి, వాళ్ళు ఈ పథకాలు అమలు చేయలేదు, బాకీ కార్డులు దోకా కార్డులు అన్ని పోతాయి. ఇప్పుడు అంటే మేము పరిపాలిస్తున్న రెండేళ్లకు ఒక శాంటిటీ, ఒక సర్టిఫికేట్ దొరికినట్టు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. అందుకని రెండు రకాలు పోరాడుతుంది. ఈ రెండేళ్ల వైఫల్యాలు కప్పుపుచ్చుకొని మేమైతే ఇక్కడ గెలిచాము అనే మాటకు కాంగ్రెస్ పార్టీకి వరం అవుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే మాత్రం ఈ రెండేళ్ల వైఫల్యాలకు ఇక్కడ కీలక మొదలైంది, రాష్ట్రం అంతా అదే ట్రెండ్ కొనసాగుతుంది వచ్చే తర్వాత వచ్చే మూడేళ్ళు కానీ స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో వాళ్ళు. అందుకని ఎంత ప్రిస్టేజ్ తీసుకుని బీఆర్ఎస్ వాళ్ళు అంటే మీరు కనుక కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఇక రాష్ట్రం అంతా అన్ని పథకాలు రద్దు అయిపోతే, ఇప్పటికే చాలా బాకీ కార్డులు అన్ని చెప్పారు కదా, అవి కూడా పోతాయి. మేము ఏం చేసినా చెల్లుతుంది, రెండేళ్లలో ఎంత దోపిడీ చేసినా చెల్లింది, రెండేళ్లలో మీకు పథకాలు ఏమి ఇస్తామని వరాలు ఇస్తామని ఎగ్గొట్టినా చెల్లింది కనుక అనే మాటకు వస్తుంది. వారి పరిపాలనకు సర్టిఫికేట్ ఇచ్చినట్టే మీరు దుర్మార్గ పరిపాలనకు అని బీఆర్ఎస్ అంటుంది. అంటే బాగా మెడ మీద కత్తి పెడుతుంది, ప్రజల మెడ మీద కత్తి పెడుతుంది. మీరు అటు ఓటేసిందంటే మొత్తం రాష్ట్రం అంతా పరిణామాలు వేరుగా ఉంటాయి. నిజమే, రాష్ట్ర పరిణామాలు వేరుగా ఉంటాయి కనుకనే revanth reddy గారు కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు. గెలుపోవటం మాత్రం నా ఉద్దేశం బీజేపీ నిర్ణయిస్తుంది. వాళ్ళకు వచ్చే ఓట్లను బట్టి, వాళ్ళు తీసుకునే ఓట్లను బట్టి ఎవరు గెలిచినా 5-6 వేల కన్నా ఎక్కువ గెలవరమ్మా. ఇంకా సందర్భం చెప్తున్నాను, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మొత్తం 4 లక్షల ఇప్పుడు దాదాపు 8,000 2,000 చిల్లర పెరిగింది. అంటే మొన్నటిదాకా 3,99,000 ఉంటే 2,300 మంది ఓటర్లు కొత్తగా చేరింది. వాటితో కలుపుకుంటే నామినేషన్ల వరకు చేరిన ఓటర్లు 4,01,000 చిల్లర ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా 3,90,000 ఉన్నప్పుడు కూడా 1,80,000 దాటి పోలు కాలే. 2023 ఎన్నికలు కూడా 1,83,000 మాత్రమే పోలైంది. ఆ రకంగా చూసుకుంటే 2 లక్షల ఓట్లు కూడా సగం కూడా పడతలేవు కదా, 50% పడతలేవు కదా. 50% ఓటింగ్ పూర్తి కాని ఆ నియోజకవర్గంలో ఎవరు గెలిచినా గతంలో మెజార్టీ 16,000, ఏది మాగంటి గోపినాథ్, అంతకుముందు 12,000, అంతకుముందు 9,000 2014 తెలుగుదేశం నుంచి గెలిచినప్పుడు. అంటే 16,000 దాటి మెజార్టీ గెలవలేదు. కాకపోతే 3 సార్లు వరుసగా మెజార్టీ పెరిగింది. ఆయన ఒకసారి టీడీపీ నుంచి, ఒకసారి ఏమో టిఆర్ఎస్ నుంచి, మూడోసారి బీఆర్ఎస్, టిఆర్ఎస్ కాదు జాతీయ పార్టీ అయినా అందుకని పార్టీలు వేరంటున్నాను. ఇక్కడ బిఎఫ్ఆర్మే వేరుగా ఉన్నది కనుక మూడు పార్టీలు మార్చినా లేకుంటే పార్టీ జాతీయ పార్టీకి మారినా కూడా ఆయన గెలుపులో కొంత అంటే 9, 12, 16 వేలు ఎగబాకింది. ఇప్పుడు అంత ఉండదు మార్జిన్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్లస్ పాయింట్ మనకు ఏదైతే బీసీ అభ్యర్థిని పెట్టారు, వాళ్ళు బీసీ కార్డు ఉపయోగించుకుంటారు, ఒక వరం అది వాళ్ళకి. దాంతోపాటు ఎంఐఎం పోటీ చేస్తలేదు. ఇప్పుడు ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నాడో ఆయన బీసీ గతంలో ఎంఐఎం తరఫున పోటీ చేసిండు, 55,000 పైగా ఓట్లు సంపాదించుకున్నారు. కనుక ఎంఐఎం అస్సలు మొత్తం ఊరుకుంది, బరిలో లేదు. కనుక ఎంఐఎం ఓట్లు ఎవరికి పోతే ముస్లిం ఓట్లు ఖచ్చితంగా నవీన్ యాదవ్ పడతాయి. అది కాక ఏంటంటే 1,15,000 మంది ఉన్నారమ్మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం, ఏది ముస్లింలే. 1,15,000 మందిలో ఖచ్చితంగా 1,00,000 దాకా పడతాయి వాళ్ళే అంటున్నారు. కనీసం 70,000 80,000 పడతాయి. అంటే మీరు ఇదే 50% లెక్క పెట్టుకుని 70-80 వేలు పడతాయి. 70-80 వేల ఓట్లలో మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంఐఎం అభ్యర్థి లేడు కనుక బీఆర్ఎస్ వేరు, కాంగ్రెస్ బీజేపీకి అసలు వేరు, ఎంఐఎం మద్దతుదారులు ఎవరు కూడా ముస్లింలు కనుక అట్లా చూసుకుంటే ముస్లిం ఓట్లు కూడా మాకు వస్తాయి. మేము పూర్తిగా ముస్లిం ఓట్లు దూరం పెడతలేం కానీ బీజేపీ ఎంత అన్నా ఒక 4-5% పడితే ఎక్కువ అంటున్నాను నేను. కనుక మూడు పార్టీల మధ్యన ముస్లిం ఓట్లు చీలిపోవడం కానీ, లేకపోతే ఇది కాకుండా దళితులు పేదలు చాలా మంది ఉన్నారు. చాలా మంది జూబ్లీ హిల్స్ అనగానే ఏమంటారంటే అద్దాల మేడలు, చాలా పెద్ద పెద్ద ఎత్తున ధనవంతులు ఉంటారని. అట్లేం లేదు. బోరబండ, రహమత్ నగరు, కృష్ణానగరు, ఫిలిం నగరు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ పేదల వాడలు, మా స్లమ్ ఏరియాస్ అంటారు. స్లమ్ అంటే నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే మురికి వాడలు కావు, పేదల వాడలు. పేదలు ఉండేదానికి స్లమ్ ఉన్నది కనుక పేదల వాడలు మానవ మనుషులే కదా, వీళ్ళందరూ ఓట్లు ఖచ్చితంగా పడతాయి. మొత్తం ఓటింగ్ లో గౌరి మనకు ఈ వేసే ఈ 1,80,000, 1,90,000, 2 లక్షలు, 2 లక్షలు పడుతుంది వచ్చి ఈసారి చెప్తున్నాను. ఎందుకంటే బాగా అవేర్నెస్ వచ్చింది. ఉప ఎన్నిక కనుక కొంచెం గట్టిగా ప్రతి ఓటర్ను పట్టుకుంటారు వీళ్ళు కనుక కొంచెం ఈసారి పోలింగ్ అవకాశం పెరిగే అవకాశం ఉంది. 2 లక్షల పైగా పోలవుతాయి అనుకుంటున్నాను నేను. ఒక అయితే కూడా ఏమైందంటే ఇందులో వేసే వాళ్ళందరూ పేదలు, దళితులే. పెద్దలు ఓటేయరు, వేసినా కూడా సెలబ్రిటీస్ కొందరైతే అసలు ఓటింగే పోతలేరు. ఓటింగ్ కు ప్రచారం కోసం వాళ్ళు పోయినా కూడా చాలా మంది విద్యావంతులు చదువుకున్న వాళ్ళు వేస్తలేరు ఓట్లు. కనుక మిగతా 50% ఎవరుండ్రో చచ్చిపోయిన వాళ్ళు ఓట్లున్నాయి ఇప్పటికి కూడా, అట్లానే లోకల్ గా లేని వాళ్ళ ఓట్లున్నాయి, అక్కడ ఎక్కడికో రెండు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ ఓట్లు అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నాయి. కనుక ఇవన్నీ పోతే 2 లక్షల ఓట్లు పోలైతే ఎవరు గెలిచినా 5 నుంచి 6-7 వేల లోపలనే గెలుస్తారు, ఓడుతారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఇది ఒక విషమ పరీక్ష, కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్ కూడా. దాంతోపాటు ఇది లిట్మస్ టెస్ట్ అంటున్నారు. రాష్ట్రంలో 2 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక లిట్మస్ టెస్ట్, అంటే ప్రభుత్వానికి మద్దతు ఉందా లేదా అని తెలపడానికి ఒక టెస్ట్ గా మారుతుంది. ఇది ఇక్కడ గెలుపోవటం రాష్ట్ర రాజకీయాలను ఖచ్చితంగా మలుపు తిప్పితే నేను అనుకుంటున్నాను.